అంశము: దేవుడు నిన్ను ఏమి అడుగుతున్నాడు? వాక్యము: మీకా 6వ అధ్యాయము 8వ వచనము. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడియున్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీనమనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతేగదా యెహోవా నిన్నడుగుచున్నాడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్యులకి తెలివితేటలు పుట్టుకతోనే వస్తాయి. మంచి ఏదో చెడు ఏదో తెలుస్తుంది. దేవుడు మనిషికి ఇచ్చిన విచక్షణ అనేది మనిషిని మంచి చెయ్యడానికో చెడు చెయ్యడానికో పురికొల్పుతుంది. మనం మంచి చెయ్యాలా చెడు చెయ్యాలా అనేది కూడా మన ఇష్టమే. అయినప్పటికీ దేవుడు తన సేవకుల ద్వారా మంచి చెడ్డలు తెలియజేసి మంచి చెయ్యడానికి ప్రేరేపణ కలుగజేస్తాడు. మనం చర్చికి వెళ్లి 2-3 గంటలు కూర్చుని దేవునికి చందాలు ఇస్తే దేవుడు సంతోషిస్తాడని అనేకమంది అపోహపడుతుంటారు. ఇలా చెయ్యడమే దేవుణ్ణి ప్రేమించడం అనుకుంటారు. అంతే తప్ప నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమించుము అన్న వాక్యము తమకు కాదలే అన్నట్లు ఉంటారు. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఏడల అతడు అబద్ధికుడగును. 1 యోహాను 4:20. కనిపించే సహోదరుని ప్రేమించలేని వారు కనబడని దేవుణ్ణి ప్రేమించడమన్నది అబద్ధం. మనం పై వాక్యాన్ని గమనించినట్లయితే దేవుడు మనిషి నుండి ఏమి కోరుకుంటున్నాడో అర్థం అవుతుంది. మనం ధనము ఇచ్చి దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఆయన డబ్బు ఆశించే దేవుడా? భూమిని అందులోని సర్వసంపదలను సృష్టించిన దేవునికి ధనము అవసరమా? ఇవేవి ఆలోచించకుండా అసలు దేవుడు మనిషి నుండి ఏమి ఆశిస్తున్నాడో తెలుసుకోకుండా ఏదో మనకి తోచినంత ఇచ్చేస్తే దేవుణ్ణి మనం సంతోషపరచినట్లు కాదు. ఏది ఉత్తమమో అది మనకి తెలియజేసి ఆ ఉత్తమమైన దానిలో మనం నడవాలని దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. న్యాయముగా నడుచుకోవడం, కనికరమును ప్రేమించడం, దీనమనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటానికి మనమేమీ ధనము వెచ్చించాల్సిన అవసరం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇంతే కదా నిన్ను అడిగేది అని. అంటే మనం ఎంతో కష్టపడి సంపాదించే డబ్బు ఇవ్వడం కంటే కూడా ఇవి చేయడం చాలా సులభం అని. మంచి సమరయుడు ఇందుకు చక్కని నిదర్శనం. ఎవరైనా దెబ్బలు తగిలి రోడ్డు ప్రక్కన పడిపోయి ఉంటే మనం ఏం చేస్తాము? అంబులెన్స్కో పోలీసులకో ఫోన్ చేస్తాము. ఇంకా జాలిపడితే హాస్పిటల్కి తీసుకెళ్తాము. అంతకు మించి చెయ్యాలంటే మంచి సమరయుడు కలిగియున్న హృదయము ఉంటే డబ్బు ఖర్చు చేస్తాము. నిజ జీవితములో ఇలా కనికరపడేవాళ్లు చాలా అరుదుగా ఉంటారు. మనలో చాలామంది యాజకుడు, లేవీయుడు కలిగియున్న మనసుతో మనకెందుకులే అని పట్టించుకోకుండా వెళ్ళిపోతాము.
అలాంటి వారు పరలోకరాజ్యమునకు అర్హులు కారు. ఎందుకంటే నిత్యజీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెను అని ఒక ధర్మశాస్త్రోపదేశకుడు అడిగినప్పుడు యేసు మంచి సమరయుని సందర్భం చెప్పాడు. న్యాయంగా నడుచుకోవడము, కనికరమును ప్రేమించడము, దీనమనస్సు కలిగి ఉండటమనేది దేవుడు కోరుకుంటున్నాడు. అయితే డబ్బును ప్రేమించేవారికి దేవుడు కోరుకునే వాటిని చేయటం చాలా కష్టం. దేవుణ్ణి ప్రేమించేవారికి చాలా సులభం. కాబట్టి దేవుని ఇష్టప్రకారం చేయడానికి కష్టపడదాం. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము న్యాయంగా నడుచుకొనుచు, కనికరమును ప్రేమించుచు, దీనమనస్సు కలిగి జీవించేలా మాకు కృప అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.